కరీంనగర్ జిల్లా జమ్మికుంటలో పివి నరసింహారావు తెలంగాణ పశు వైద్య విశ్వవిద్యాలయం, మామునూరు, జమ్మికుంట కృషి విజ్ఞాన కేంద్రాల ఆధ్వర్యంలో 2 రోజుల పశు ఆరోగ్య శిక్షణ కార్యక్రమం ముగిసింది. పశువులకు మందులు వాడే విధానం, అతి మోతాదు వల్ల కలిగే యాంటీబయాటిక్ రెసిస్టెన్స్, మానవ ఆరోగ్యంపై దాని ప్రభావం గురించి 50 మంది రైతులకు అవగాహన కల్పించారు. సీనియర్ శాస్త్రవేత్త డాక్టర్ ఎన్ వెంకటేశ్వరరావు మాట్లాడుతూ పశువుల్లో యాంటీబయాటిక్ రెసిస్టెన్స్ ఒక నిశ్శబ్ద విపత్తుగా మారుతోందన్నారు. ఇది కేవలం పశువులకే కాదు, మనిషి ఆరోగ్యానికి కూడా తీవ్ర ముప్పని వెల్లడించారు. మందులు జాగ్రత్తగా సరైన మోతాదులోనే వాడాలని సూచించారు.
పివి నరసింహారావు తెలంగాణ పశువైద్య విశ్వవిద్యాలయం మరియు కృషి విజ్ఞాన కేంద్రం మామునూరు వారు కృషి విజ్ఞాన కేంద్రం జమ్మికుంట లోపల 2 రోజుల పాటు ఈ ఏవైతే పాడి రైతులున్నారో ఆ పాడి రైతులకి పాడి పశువుల ఆరోగ్యం పైన శిక్షణ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ 2 రోజుల పాటు పాడి పశువుల లోపల వచ్చేటువంటి వ్యాధులు ఏమున్నాయి, వాటికి ఎటువంటి మందులు వాడుకొని నయం చేసుకోవచ్చు, అదేవిధంగా ఈ పాడి పశువుల లోపల మంచి మేతలు ఏమున్నాయి, వాటి మంచి ఆహారం ఏ విధంగా మనము వాడుకోవచ్చు అనే అంశంపైన 2 రోజుల శిక్షణ కార్యక్రమం ఏర్పాటు చేసుకోవడం జరిగింది.
జిఎన్ఎస్ఎస్ జమ్మికుంట కృషి విజ్ఞాన కేంద్రంలో మనం యాంటీబయాటిక్స్ నిరోధకత, పశువులలో ఏ రకంగా నిరోధకత ఉంటుంది, దాని యొక్క పరిష్కారాలు అనే అంశం మీద 2 రోజుల శిక్షణ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. దాంట్లో ఈరోజు రైతులకు క్షేత్రస్థాయిలో పశువుల ముంగిట పొదుగు.